Hey guys, welcome to my vlog. So ఇవాళ మేమైతే లులు మాల్లో వెళ్తున్నాం అనమాట, ఫైర్ స్టోన్ బార్బిక్యూ రెస్టారెంట్కి తినడానికి.
Two thousand years later. Six and a half hours later.
లోపలికి రాగానే కొంచెం డిఫరెంట్ అనిపించింది. ఎందుకంటే మనము రెండు మూడు నాలుగు రెండు మూడుకి అయితే వెళ్ళినాం, బార్బిక్యూ గ్రిల్కి వెళ్ళినాం, బార్బిక్యూ నేషన్కి వెళ్ళినాం, నెక్స్ట్ అబ్సల్యూట్ బార్బిక్యూకి కూడా వెళ్ళినా. అది ఇంత స్పేషియస్గా అనిపించలే. ఫస్ట్ టైం ఇంత స్పేషియస్ చూడంగానే ఓ గ్రిల్ రెస్టారెంట్ కూడా ఇంత పెద్దగా ఉంటాయా అనిపించింది. ఇది ఫైర్ స్టోన్ గ్రిల్. సో మేము రాగానే మేనేజర్ వాడు ఏమన్నాడంటే, టైం పడుతుంది భయ్యా, మీరు అట్లా వెళ్ళి ఒక టూ డేస్ రండి, లేకపోతే సూప్స్ ఏమైనా తీసుకోండి అన్నాడు. ఇక్కడ లైవ్ మ్యూజిక్ కూడా ఉంది. సో నేను మా ఫ్రెండ్ భాస్కర్ గారు అయితే వచ్చినాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ లైవ్ కౌంటర్, ఇక్కడ పిజ్జాలు అయితే చేస్తుండు. సో నేను వాడిని అయితే అడిగిన, భయ్యా వెజ్ నాన్ వెజ్ ఏమైనా చేస్తున్నా అంటే, నేనైతే ఇక్కడ వెజ్ చేస్తున్నా అన్న, టైం పడుతుంది, ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది నాన్ వెజ్ కావాలంటే అని అన్నాడు. సో నాన్ వెజ్ వచ్చేలోపు టైం పడుతుంది కదా అని నేనైతే ఒక నాన్ వెజ్ చికెన్ పిజ్జా అయితే చెప్పేసి అట్లా వెళ్ళాం. ఒక రౌండ్ వేసి ఏమైనా సూప్స్ ఏమైనా తీసుకుందామని వెళ్ళాం. మన టేబుల్ దగ్గర అయితే షీట్ అయితే ఉంది. షీట్లో ఏముందంటే గ్రిల్ ఫుడ్ అనేది ఎలా ఒరిజిన్ అయింది, అది ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అది ఎలా తీసుకొచ్చేసింది, గ్లోబల్ ఇన్ఫ్లుయెన్స్ ఎలా చేసింది గ్రిల్ ఫుడ్. సో ఇదంతా అయితే ఉంది. ఒక నాలెడ్జ్ అనమాట. ఫైర్ స్టోన్ గ్రిల్ వాళ్ళు ఇది ఖాళీగా ఏం కూర్చుంటారా బాయ్, ఇది చూసుకొని నేర్చుకో అన్నట్టు ఉంది ఇదైతే. రూల్ నెంబర్ వన్, మనం గ్రిల్ ఎప్పుడైనా గ్రిల్ రెస్టారెంట్కి వచ్చినాం అనుకోండి, ఏదైనా బఫేకి వచ్చినాం అనుకోండి, ఫస్ట్ చపాతీలు, బటర్ నాన్లు, రోటీలు, కర్రీలతో తినొద్దు. అవి తిన్నాం అనుకోండి మనం ఎక్కువ తినలేం, ఎక్కువ నాన్ వెజ్ ఎక్కువ ఎక్కియలేం. సో ఇక్కడ చూడండి ఎన్ని డే టైప్స్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ రైస్ ఉంది, గుత్తొంకాయ కూర, వెజ్ వాళ్ళకి పన్నీర్ లబాబ్దారు, దొండకాయ ఫ్రై, వెజ్ నూడిల్స్, నెక్స్ట్ అట్లనే Korean fried rice, Korean noodles అంట, వైట్ రైస్, పెరుగన్నం, ఓ ఇవన్నీ చాలా ఉన్నాయి. అట్లనే ఇక్కడ వెజ్ సూప్ ఉంది, నెక్స్ట్ వైట్ రైస్, పెరుగన్నం ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత సలాడ్స్ ఉన్నాయి. సలాడ్స్ కూడా different different types of salads ఉన్నాయి. సో పైనాపిల్ విత్ ఆలూ సలాడ్ అనుకుంటా కార్నర్ది, అది బాగుంటుంది. నెక్స్ట్ స్వీట్స్, కంబైన్డ్ స్వీట్స్తో ఒక స్వీట్ ఇస్తాడు, అన్నీ కలిపి స్వీట్ కొట్టిస్తాడు, అది అస్సలే బాగుండదు బయట తిన్నా కూడా. అదంతా మన మన ఎట్లనో అనిపిస్తుంది, నోరంతా ఖరాబ్ అయినట్టు అనిపించేస్తుంది అది తింటే. నెక్స్ట్ ఇక్కడ పేస్ట్రీస్, ఓ పేస్ట్రీస్ కూడా ఉన్నాయి. అట్లనే fruits fruits papaya, watermelon, మళ్ళీ మస్క్ మెలన్ ఇవన్నీ ఉన్నాయి. కుకీస్ ఉన్నాయి. ఓ పానీపూరి ఉంది. పానీపూరి అంటే సపరేట్ మన బయట ఇట్లా స్టీమ్ మోమోస్, పానీపూరి మెషిన్ ఒకటి తీమో చూద్దాం ఎట్లా వస్తుందో. ఇది ఎక్కడుంది చూడు, ఇక్కడ ఉన్నాయి ఇవి.
వీళ్ళకి వెళ్ళి తీసుకోవాలి, మూడు తీసుకో. ట్రై చేయి, ఓపెన్ చేయి ఎట్లనో. ఇక్కడ బటన్ ఉన్నట్టుంది కదా, ఏం లేదురా. నెక్స్ట్ ఐటమ్ చికెన్ ముర్గ్ షోర్బా. ఏమోరా ఒకటే పెట్టి నేను అదే చూస్తున్నా. జారేను నా మనసే.
చికెన్ షోర్బా టేస్ట్ చేస్తున్నా. టేస్ట్ అయితే బాగానే ఉంది, గరం గరం ఉంది కాబట్టి మంచిగా అనిపించింది.
ఏమేందిరా, సీ కబాబ్ ఒకటి, వింగ్స్ పెట్టిండు, ఫిష్ పెట్టిండు, చికెన్ టిక్కా పెట్టిండు, ప్రాన్స్ కూడా పెట్టిండు. ఇదేంది పొటాటో, చిల్లీ పొటాటో ఒకటి, చికెన్ పీస్ ఒక పన్నీర్ అనుకుంటా, ఒకటి bajji, paneer, chilli potato, crispy corn,
Chilli potato, మళ్ళీ పన్నీర్ స్టఫ్ది ఫ్రైడ్ది ఓ బజ్జీ లెక్క ఒకటి ఇచ్చిండు, అట్లనే కాలీఫ్లవర్ పకోడీ ఇచ్చిండు. సో ఇవన్నీ అంత టేస్ట్ అనిపించలే, ఎందుకంటే చల్లగా ఉండే, సో అందుకే టేస్ట్ అనిపించలే అనుకుంటా. సో నెక్స్ట్ అయితే మనం నాన్ వెజ్ ఫస్ట్ ఫస్ట్ అయితే ప్రాన్స్తో అయితే స్టార్ట్ చేసేసిన.
prawns
సో ప్రాన్స్కి కొద్దిగా మసాలా గట్టిగా తలిగించేసి అయితే ఇచ్చిర్రు. సో దాన్ని అయితే ఫస్ట్ మింట్ చట్నీలో అద్దుకొని తింటున్నా. సో టేస్ట్ అయితే మస్తు ఉంది. ప్రాన్స్కి ఏదో పెరి పెరి మసాలా టైప్ ఏదో వేసి ఇచ్చిండు, టేస్ట్ అయితే బరాబర్ ఉండే ప్రాన్స్.
మస్తు ఉందిరా. ప్రాన్స్లో మసాలా బాగుంది. ప్రాన్స్కి ఏదో మసాలా వేసిర్రు. సీక్ కబాబ్
సీక్ కబాబ్ని తీసేసుకొని మంచిగా త్రీ చట్నీస్ అంటే tomato sauce, mayonnaise, mint chutney ఆ మూడిట్లో కలుపుకొని తింటే టేస్ట్ బాగుంది. ఫస్ట్
మరుక్షణమున మరుగైపోయావే. ఏ గ్రిల్ అయిందిరా ఇది బాగానే. పన్నీర్ మొత్తం నల్లగైపోతుంది. తీసే అది.
తీసేసి ప్లేట్లో
మ్మ్.
రెడీ తీసేసుకో ప్లేట్లో.
మ్మ్. ఇది తీసుకో, ఇది గరం అయి ఉంటుంది. అరే పడిపోయిందా, వదిలేసి.
ఇప్పుడు ఫిష్ టేస్టింగ్ అనమాట. సో ఫిష్ కూడా మంచిగా మసాలాలు దట్టించి ఫ్రై చేసి, అంటే ముందే కొంచెం కుక్ చేసి పెట్టారు. దాన్ని మళ్ళీ మనకు తవా ఇచ్చారు, గ్రిల్ చేయలేదు, తవా మీద పెట్టుకొని ఇచ్చారు. సో అది కూడా మన సాసెస్లో అన్నీ మిక్స్ అయిపోయినాయి, సాస్లు అన్నీ మిక్స్ అయిపోయినాయి తినంగా తినంగా. సో దాంట్లో కలిపి వింగ్స్ని ట్రై చేస్తున్నాం. వింగ్స్కి మంచిగా దానికి ఏదో రెడ్గా ఏదో మసాలా వేసిండు, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కనిపిస్తున్నాయి దానిపైన. మనం సాసులు ఇవన్నీ మిక్స్ చేసినాం కదా, దాన్ని ఇట్లా మంచిగా రుద్దేసుకొని వింగ్స్కి. ఇప్పటివరకు ప్రోటీన్ తిన్నాం కదా, కొంచెం ఫైబర్ ఎక్కిద్దామని ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో ఫస్ట్ రౌండ్ అయిపోయింది మనది, ఒక రౌండ్ అయితే చెప్పినాం, నెక్స్ట్ రౌండ్లో తీసుకురారా భయ్ అని చెప్పినాం. అవన్నీ స్టార్టర్స్ ఉన్నాయి కదా మన గ్రిల్ చేసుకోవడానికి, ప్రాన్స్, ఫిష్, చికెను అవన్నీ. సో ఇక్కడ మేమైతే మస్క్ మిలన్, వాటర్ మిలన్ అవన్నీ నింపేసినాం కప్పు నిండా. మూడు రెండు కేకులు కూడా తెచ్చిండు, అంటే కేక్స్ అంటే పేస్ట్రీ, సో అవి కూడా తెచ్చేసిండు. మస్క్ మిలన్ ఇవన్నీ ఎందుకో ఏమో కానీ స్వీట్ అనిపించినాయి, ఇవి చాలా స్వీట్ ఉన్నాయి. ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి, ఫ్రూట్స్ చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకైతే మస్క్ మిలన్ అంటే మస్క్ మిలన్ మాకు చక్కెరతో లేకపోతే ఏదో ఒక స్వీట్ సపరేట్గా దాన్ని పెట్టుకొని తింటాం, కానీ మస్తు స్వీట్ ఉన్నాయి ఇవైతే.
నో రైస్ మామ, ఓన్లీ మీట్. రైస్ తింటే తినలేము అస్సలు. మేము రోటీ తిన్నాం ఫస్ట్ టైం అయినప్పుడు, పిచ్చర్ లెక్క తెలియక రోటీ తిని దమ్ దమ్ అయిండే. కింద గరం ఉంది, ఇంకా గరం కాలే. సలాడ్స్, ఫ్రూట్స్ గ్రిల్ అవుతున్నాయి, చల్లగా ఉన్నాయి, కొంచెం గరంగానే వెయిటింగ్ దానికోసం. అప్పటివరకు సలాడ్లు తెచ్చుకున్నాం, సలాడ్లు ఎక్కి ఫస్ట్ ఫ్రూట్. ఇది మస్తు ఉందిరా, నాకు ఇది మస్తు నచ్చింది. మస్క్ మిలన్ ఎప్పుడు ఇంత తీయ ఉండదు. అరే కార్న్ తినరా, మస్తుంది పుల్లా. స్ప్రౌట్స్ పుల్లా ఉన్నాయి స్ప్రౌట్స్. క్యాప్సికమ్, కచ్చా క్యాప్సికమ్, ఎవ్వ ఘాటు ఉన్నది పచ్చి క్యాప్సికమ్. ఇవన్నీ ఓకే కానీ బాలే. అదే ఇట్లా పైనాపిల్ ఉందిరా, ఇది తిను బాగుంది. పైనాపిల్ విత్ ఇది తిను, పైన ఇది తీసుకో తీసుకో పైనాపిల్ ఇది గుంజు. పైనాపిల్ రెండు ఆలు వేసుకుంది తిను, మస్తుంది. ఫస్ట్ ఓన్లీ ఆలు అనుకున్నా, విత్ పైనాపిల్ చాలా బాగుంది.
గరమైనయా?
Second round of items prawns వేడి వేడిగా తెచ్చిచ్చిండు. అంటే ప్రాన్స్ గరం గరమే ఉండే, ఇవి అంత గరం లేవు. సో ప్రాన్స్ అయితే అప్పుడే వేసేసినాం, వేసిన వెంటనే దెబ్బ దెబ్బ తినేసేసినాం ప్రాన్స్. సో మళ్ళీ ఫిష్, మళ్ళీ మటన్ ఏమంటారు చాప్స్, నెక్స్ట్ సీక్ కబాబ్ లెక్క మటన్ సీక్ కబాబ్, మళ్ళీ చికెన్ తందూరి, చికెన్ టిక్కా అవన్నీ తెచ్చిండు. ఇంకా మళ్ళీ అవి తేలేడు, మళ్ళీ అది వింగ్స్ తీసుకురాలే, ఇందాక మనం చెప్పినాం కదా ఏదో రెడ్గా స్పైసీగా ఉందని, సో అవి తీసుకురాలేడు. ఇది కొద్దిగా వేడి అవుతుంది కాబట్టి ఇది ట్రై చేస్తున్నాం, తింటున్నాం. మళ్ళీ ట్రయింగ్ ఏం లేదు, ఒక రౌండ్ వేసినాం కాబట్టి నెక్స్ట్ రౌండ్ తగిలిచ్చుడే.
డైరెక్ట్ అలా డిప్పింగా?
మనం అన్నకైతే చెప్పినాం, అన్న పిజ్జా చెప్పినా కదన్నా చికెన్ పిజ్జా అని చెప్పిన వస్తాయి. అన్న ఏమంటుండు, అరే భయ్యా ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, fifty ten to fifteen minutes పడుతుంది అంటుండు. అబ్బా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం చెప్పింది non veg pizza, non veg pizza ten to fifteen minutes పడుతుంది అన్నాడు కాబట్టి ఇక చూసాం. ఇక్కడ ఇక్కడ రెండు మూడు పిజ్జాలు తయారు చేసిండు, పన్నీర్ పిజ్జాస్, కార్న్ పిజ్జాస్, మళ్ళీ మామూలు pizza with sauce, tomato sauce అన్నమాట. టమాటో సాస్ ఏదో pure tomato puree pizza base పైన పెడతారు కదా అది. అప్పట్లో మనం వెయిట్ చేసే టైంలోపు వెళ్ళి ఫ్రైస్, నెక్స్ట్ ఫలాఫెల్, చీజ్ బాల్స్ లెక్క ఆలు బాల్స్ ఉన్నాయి. సో అవి మనం సెల ఎన్ని కావాలంటే అన్నీ ఒక ప్లేట్లో వేసి ఇస్తే మనకు డీప్ ఫ్రై చేసి, అంటే ఫ్రై చేసి ఇస్తాడు అవన్నీ. మళ్ళీ ఇక్కడ మనకు మసాలాలు కూడా ఉన్నాయి సైడ్కి, కారం, పెప్పర్, మళ్ళీ అంటే మనకి పెరి పెరి మసాలా ఉంటుంది, సాల్ట్ ఉంది, అట్లనే చాక్లెట్ ఫౌంటైన్ కూడా ఉంది. ఈ చాక్లెట్ ఫౌంటైన్లో ఇక్కడ బ్రౌనీస్, సైడ్కి అట్లనే వెనిలా కేక్ ఉంది. సో అంటే వెనిలా డ్రైడ్ కేక్ లెక్క బ్రౌనీ కూడా డ్రైడ్ ఉంది కదా, సో దాన్ని చాక్లెట్ ఫౌంటైన్లో అతుకొని మనం తినేసేయాలన్నమాట. సో మనకైతే భయ్య ఒక కప్ ఇచ్చిండు, కప్లో వేసుకొని తిని భయ్యా అని ఇచ్చిండు. Thanks భయ్యా. కప్లో మనం బ్రౌనీ వేసుకొని తింటే బా అంత బాగాలేదు భయ్యా, ఎందుకంటే అది డైల్యూట్ అయిపోయింది చాక్లెట్. మనోడు ఇక్కడ సాల్ట్ బే లెక్క సాల్ట్, పెప్పరు, కారము అన్నీ వేసేస్తుండు. సో అన్నీ వేసేసి మిక్స్ చేస్తుండు. పోయి మన టేబుల్కి వెళ్ళేసి తినేయాలన్నమాట.
ఇంకొంచెం కాలేదు ఉండే. చీజ్ బాల్స్ కావరా, ఆలు ఆలు బాల్స్.
పకోడీ ఫలాఫల్ రాప్ తినావా? అదే बोले ना, बहुत देर हो बोल के इसलिए ये खा रहे पूरे ना बोले.
మనం అయితే థర్డ్ రౌండ్ చెప్పినాం కదా, అది వచ్చేలోపు టైం పట్టేటట్టు ఉంది. వాడికి చెప్పినా ఇంకా టైం పడుతుంది అన్న అన్నాడు. సో అప్పట్లో గ్యాప్లో మోమోస్ అయితే తీసుకొని వచ్చేసినాం. ఓ రెండు రెండు తింటే అయిపోతుంది, మరీ ఎక్కువ మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం తినలేం కదా, అందుకే ఓన్లీ టూ టూ తెచ్చుకోవాలి. సో మనం ఇక్కడ ఏంది మంచిగా చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అవి తినడానికి వచ్చినాం. మోమోస్ కూడా టేస్ట్ బాగున్నాయి. ఇక్కడ చట్నీ అయితే మస్తు ఉంది మోమోస్లో. సో మోమోస్ చట్నీ బాగుంది, మోమోస్ లోపల ఫిల్లింగ్ కూడా టేస్ట్ బాగుంది. అంటే పన్నీర్ మోమోస్ అనమాట, కనిపిస్తుందా? కనిపిస్తుంది. సో పన్నీర్ మోమోస్ అనమాట. పన్నీర్ మోమోస్ ఈ ఈ పన్నీర్ మోమోస్కి ఏదైతే సైడ్ చట్నీ ఇచ్చారో అది మస్తుంది.
కొంచెం దగ్గర పోయి ఫేస్ రావట్లే.
మనం త్రీ రౌండ్స్ అయితే స్టార్టర్స్ వేసేసినాం. అంటే starters grill chicken, grill fish, chops, మళ్ళీ seekh kebab, prawns, chicken tikka, next వచ్చేసి మళ్ళీ వింగ్స్ అవన్నీ వేసినాక మనం ఇట్లా మెయిన్ కోర్స్ ముందుకు వచ్చి అయితే వచ్చేసినాం. సో ఫస్ట్ అయితే రోటీ తిందాం అనుకున్నాం. సో రోటీ ముందు ఒక రెండు రోటీలు తిందాం, కర్రీస్ ఉన్నాయి కదా అవి టేస్ట్ చేద్దామని. సో దానికన్నా ముందు ఇక్కడ నాటుకోడి చికెన్ ప్లస్ మళ్ళీ రాగి సంగటి అవన్నీ ఉన్నాయి. సో అవి తీసేసుకున్నాం. అట్లనే నాటుకోడి, రాగి సంగటి, చేపల పులుసు కూడా ఉంది. చేపల పులుసు కూడా వేసేసుకుందామని వేసేసుకున్నాం. నెల్లూరు చేపల పులుసు అంట ముందే, అందుకే ఒక చేపల పులుసు పీస్ తీసేసుకుని అయితే వేసేసుకున్నా.
బాగుందిరా చికెన్ ఏమో కానీ రాగి సంగటి మంచిగా చేయలేరు. కర్రీలు బాగున్నాయి,
చల్లగా అయిపోయినాయి.
కర్రీ బాగున్నాయి కానీ mutton rogan josh, Punjabi chicken, egg curry. వాడు ఫ్రూట్స్ తింటుండు. రోటీ తినే ముందు జర డైజెషన్ ఇచ్చిన.
రోగం చూసి రాజస్థాన్లో నేను మొత్తం అదే తిని బతికిన.
మంచిగా ఉండేనాడా?
రాజస్థాన్ ఫేమస్ కదా.
ఇది బాగుంది, చికెన్ బాగుంది. నాది బెండు, నేను రోటీలు తిన్నాక ఇక పెరుగన్నం తింటా. బిర్యానీ తింటావా?
బిర్యానీ కూడా రోడ్ తింటారు.
చికెన్ బిర్యానీ ఉందాడా? మటన్ కూడా లేదు. మళ్ళీ మటన్ అని ఉంటే ఆలోచిస్తుండే తిందామని.
రోడ్ మేము అవి కవర్ చేసి థర్డ్ ప్లేట్ నాది. Fruits fruits third plate.
Fruits quality బాగున్నాయి.
స్వీట్స్ అంతా బాగా
అసలు ఫస్ట్ బాగుండే స్వీట్స్, అందుకే తినలేను. స్వీట్స్ అసలు ముట్టుకొని కూడా ముట్టుకోను. బో బాగుంది, పీస్ మెత్తగా ఉందిరా.
ఉడకలే ఇంకా కొంచెం రబ్బర్ ఉంది తిను.
అవునా?
ఉడికింది కానీ కొంచెం.
లే లేదురా, అంత బాగాలేదు.
సాఫ్ట్తోనైతే ఎండ్ చేసేసినాం. So meet you in the next vlog.